హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వండడానికి కూరగాయలు ఎక్కువ లేనప్పుడు కానీ లేకుంటే వండడానికి టైం ఎక్కువ లేనప్పుడు కేవలం 2-3 నిమిషాలలోనే ఒక 3-4 ఎగ్లతోటి ఇలా రెసిపీ తయారు చేసుకోర్రి. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఎగ్ రెసిపీ తయారు చేసుకోర్రి. ఇక ఈ ఎగ్ రెసిపీ తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావున్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు వేసుకొని తక్కువ మంట మీద వీటిని దూరగా వేంపుకోవాలి. ఇక అవి దూరగా వేగినాక చిటికెడంత పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక కరివేపాకు కూడా వేగినాక వీడియోలో చూపిస్తున్నట్లు ఎగ్గును పగలగొట్టుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్గులను పగలగొట్టుకుని వేసుకుంటున్నా. ఈ ఎగ్గులు వేసుకున్నాక ఎగ్గుల తెల్లసొన ఉంటుంది కదా, అది కొంచెం గట్టిపడదాకా తక్కువ మంట మీదనే వేగనీయాలి. ఇక తెల్లసొన కొంచెం గట్టిపడ్డాక ఎగ్గును వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 10-15 సెకండ్ల పాటు నూనెలో ఈ ఎగ్గు మొత్తం వేగనీయాలి. ఇక 10-15 సెకండ్లు అయినాక ఈ ఎగ్గును వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఈ ఎగ్గు నూనెలో వేగినాక ఒక చెంచాన్నర కారము, పావు చెంచాడు గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి, అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటి మంచిగా కలుపుకున్నాక ఎగ్గు మొత్తాన్ని మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు వేగనీయాలి. ఇక 5-10 సెకండ్లు అయినాక మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో అప్పటికప్పుడే మంచి రుచికరమైన ఎగ్ రెసిపీ తయారైంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి.